Welcome to Drishyam News. Nizamabad జిల్లా రుద్రూర్ మండలంలోని అంబం (ఆర్) గ్రామంలో షాక్ సర్క్యూట్ కారణంగా ఓ ఇంట్లో మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో భారీ ఆస్తి నష్టం సంభవించింది. ఈ సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఘటనా సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. అయితే ఇంట్లో నివసిస్తున్న సావిత్రి 40,000 నగదు, తులం బంగారం, అదేవిధంగా బడ్డే లక్ష్మి 30,000 నగదు, 15 తులాల వెండి, అరతులం బంగారం, విలువైన డాక్యుమెంట్లు, గృహోపకరణాలు అన్నీ అగ్నికి ఆహుతయ్యాయని బాధితులు తెలిపారు. సంఘటనా స్థలాన్ని మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ భారతి పరిశీలించి పంచనామా నిర్వహించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం నుండి సహాయం అందేలా ప్రయత్నం చేస్తామని తెలిపారు. దృశ్యం న్యూస్ ప్రతినిధి శేఖర్, రుద్రూర్ మండలం.
నువ్వు ఆగురా, నువ్వేం ముట్టకు. ఇస్తారా పెద్ద మనుషులు?
దాంతో కొట్టే.
ఏం లేవని చెప్తాను నేను.
కింద కూడా రాకు.